લેવો ડરીરા ક્વોલિટી મેં આવના પડતું We chair uh, we can start myself. so we, we uh, we'll start with the visionary leadership of honorable Prime sector, the people of Kadapa, the mm -hmm. mineral rich belt of Pradesh, situated in the heart of ryan sima would be suitable for code c type aircraft the Griha 5 star rated new terminal building is inspired from the state's rich architectural heritage and its filling sectors. Honorable Prime Minister Sri Narendra Modi laid the foundation stone for new terminal. Yeah, it was a small runway. Uh, uh, thanks to the government of he we, uh, we had additional land for the extension of the runway. Uh, right now, we can uh, handle around one. 50 passengers for peak hours. And uh, the new building will be a more, very modern building with all modern facilities. And uh, uh, we, we, are, we we have the permission for it, at already 24 checking counters And going to help not only the passengers, the airlines also to handle more passengers, more aircrafts, or, or the aircraft within a very short time. So that way, that రిక్వైర్మెంట్స్ ఆఫ్ ది ప్రాజెక్ట్ విచ్ ఇంకా వెళ్లి సబ్జెక్ట్ కన్ఫామ్ అకో త్రోస్ ఆల్ అండ్ వట్ భయం అల్మోషన్ ఆల్ ది రిక్వైర్మెంట్స్ ఆఫ్ ద మోడర్ ఎకో టైం సో ఈ హాఫ్ సో మనీ వేర్యస్ ఫెసిలిటీస్ లైన్ వట్ మీ భయం లేదు ఈ రోజు ఆర్డిఓ పోలీసులు ఏం చేస్తారు ఆర్డీఓ తెలుగుదేశం నాయకులు ఏ గ్రామానికి అయినా కక్ష సాధింపు చర్యలో భాగంగా ఒక పిటిషన్ పెడతారు ఆ పిటిషన్ పెడతానే ఆర్డీఓ ఇమీడియట్గా ఫీల్డ్ విజిట్ పోతాడు ఎట్లా కక్ష సాధించాలా అని చెప్పి వాళ్ళు అట్లే ఉండరు ఈ అధికారులు ఆర్డీఓ పోలీస్ అధికారులు అట్లే ఉండరు ఎవరిలో కూడా ప్రజలకు ఉపయోగపడాలా మెరుగ్గా పనిచేయాలా అన్న ఆలోచన తపన తాపత్రయం ఏ కోశాన లేవు కేవలం ఈ గవర్నమెంటు ప్రజలను వైసీపీ కార్యకర్తలను హరాస్మెంట్ గురి చేసి భయానికి గురి చేసి సస్టైన్ అవుతూ ఉంది మ్యాటర్ ఆఫ్ డేస్ నెలలు రోజులు గడిచే కొద్దీ తప్పకుండా ఈ గవర్నమెంట్ ప్రజల్లో అత్యంత వీక్ అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది మ్యాటర్ ఆఫ్ డేస్ గుర్తుపెట్టుకోండి అంటే చాలా క్లియర్గా నిన్న మిథున్ రెడ్డి గారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి చాలా క్లియర్గా సవాలు విసిరినారు మిథున్ రెడ్డి గారు మీకు చేతనైతే ప్రూవ్ చేయండి అని చెప్పి కూడా చాలా క్లియర్గా మాట్లాడినారు ఇంకా అంత క్రిస్టల్ క్లియర్గా ఆయన మాట్లాడినప్పుడు ఇప్పుడు రెండు వేలు టూ థౌజండ్ టూ థౌజండ్ వన్లో ఆ భూములు వాళ్ళ ఫ్యామిలీ కొనుగోలు చేసింది దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేసినారు వాళ్ళు ఆన్లైన్లో రెండు వేలు ఇప్పుడు కాదు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కాదు టూ థౌజండ్ టూ థౌజండ్ వన్లో అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ళ క్రితం కొన్న భూములు అవి వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేసినారు ఎప్పటి నుంచో ఆన్లైన్లో ఉన్నాయి అవన్నీ సో కొత్తగా ఈయన అంటే ఈయన వచ్చేదో కనిపెట్టిందో డిస్కవరీ చేసిందో ఏది కాదు ఫ్లైట్లో పోయేటప్పుడు ఏదో వీడియో తీసి కనుక్కున్నారని తెలిసింది ఫ్లైట్లో చాపర్లో పోయేటప్పుడు వీడియో తీసి కనుక్కున్నారని తెలిసింది కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి అంత పైన జరిగేటప్పుడు కడప కి సంబంధించి ఎయిర్పోర్ట్ అడ్వైజరీ కమిటీ సమావేశము జరిగింది ఈ సమావేశంలో ముఖ్యంగా ఈ కొత్త టర్మినల్ బిల్డింగ్ గురించి అయితేనేమి త్వరలో ఓపెన్ చేయబోయే కొత్త టర్మినల్ బిల్డింగ్ గురించి అదేవిధంగా గత మీటింగ్లో గత ఎయిర్పోర్ట్ అడ్వైజరీ కమిటీ మీటింగ్లో అంటే ప్రీవియస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏం నిర్ణయాలు తీసుకున్నాం ఆ నిర్ణయాలు ఎంతవరకు అమలైనాయి ఇటువంటివన్నీ కూడా చర్చించడం జరిగింది ముఖ్యంగా కడప ఎయిర్పోర్టు గురించి నిజంగా లాస్ట్ ఐదేళ్ల గురించి ఒకసారి ప్రస్తావించాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కడప ఎయిర్పోర్ట్ అనేది ఎన్నో అడుగులు ముందుకేసింది ముఖ్యంగా మనకు నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ లేదు కడప ఎయిర్పోర్ట్లో అటువంటిది ఫారెస్ట్ ఏరియాలో ఈ లైటింగ్ లైట్స్ ఇన్స్టలేషన్ కోసం అయితే నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో పర్సూ చేయించి మళ్ళీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో పర్స్యూ చేయించి మనకు దానికి సంబంధించిన పర్మిషన్స్ రావడం జరిగింది ఇవాళ కడప ఎయిర్పోర్ట్లో నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ కూడా ఉంది అంటే ఆల్ వెదర్ ఆపరేషన్స్ ఉన్నాయి అదేవిధంగా రన్వే ఎక్స్పాన్షన్ కూడా పెండింగ్ ఉంది గతంలో అది కూడా జగనన్న సీఎంగా ఉన్నప్పుడు దాదాపు డెబ్బై ఎకరాల భూమిని యాక్వైర్ చేయడం జరిగింది డెబ్బై ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి డెబ్బై ఎకరాల భూమి ఆక్వైర్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వ నిధులతో చేసిన తర్వాత రన్వే ఎక్స్పాన్షన్ కూడా కంప్లీట్ చేశాం ప్రీవియస్ గవర్నమెంట్లోనే రన్వే ఎక్స్పాన్షన్ కూడా కంప్లీట్ చేసి ఎయిర్ బస్ ఏ త్రీ ట్వంటీ కూడా ల్యాండ్ అయ్యే ఫెసిలిటీ వాళ్ళ కడపలో ఉంది అదేవిధంగా న్యూ టర్మినల్ బిల్డింగ్ కావాలని చెప్పి కూడా గతంలో అనేక సందర్భాల్లో మరి రిప్రజెంట్ చేసినాము ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా చైర్మన్ అయితేనేమి ఏవియేషన్ మంత్రిని అయితేనేమి సెక్రటరీ గారినైతేనేమి అనేక సందర్భాల్లో రిప్రజెంట్ చేయడం వలన మరి గత ప్రభుత్వంలోనే టర్మినల్ బిల్డింగ్ మంజూరు కావడము ఎన్నికల ముందే అది భూమి పూజ కూడా జరగడము ఇవాళ దాదాపు కంప్లీషన్ స్టేజ్కి వచ్చింది ఇంకొక నాలుగైదు మాసాల్లో న్యూ టర్మినల్ బిల్డింగ్ కూడా కంప్లీట్ అయ్యి కడప ప్రజలకు జిల్లా ప్రజలకు అందుబాటులోకి రాబోతూ ఉంది దాదాపు రెండు వందల అరవై కోట్ల రూపాయలతో న్యూ టర్మినల్ బిల్డింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చే ఐదారు మాసాల్లో ప్రజలకు మరి అందుబాటులో ఉంది దాదాపు ఇప్పుడున్న ఇప్పుడున్న చిన్న టర్మినల్ బిల్డింగ్ కంటే పదహారు పదిహేడు రెట్ల పెద్ద మోర్ కెపాసిటీ ఉన్న మోర్ స్పేస్ ఉన్న న్యూ టర్మినల్ బిల్డింగ్ ఉంది ఈ కొత్త బిల్డింగ్ వచ్చిన తర్వాత ఈ కన్వేయర్ బెల్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి పెద్ద ఫ్లైట్స్ కూడా అంటే ఏ త్రీ ట్వంటీ వంటి ఫ్లైట్స్ కూడా కడప ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యేదానికి ఇప్పటికే రన్వే ఎలాగూ ఉంది కాబట్టి పెద్ద పెద్ద రన్వే ఎలాగూ ఉంది కాబట్టి పెద్ద ఫ్లైట్స్ కూడా ల్యాండ్ అయ్యే పరిస్థితి మనకు ఉందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాము సో ఈ రకంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొత్త టర్మినల్ బిల్డింగ్ మంజూరు అయితేనేమి దానికి దానికి సంబంధించిన పనులు మొదలు మొదలు పెట్టడం అయితేనేమి అదేవిధంగా రన్వే ఎక్స్పాన్షన్ పూర్తి చేయడం అయితేనేమి అదేవిధంగా డెబ్బై ఐదు ఎకరాలతో భూమి సేకరించడం అయితేనేమి అదేవిధంగా ఆల్ వెదర్ ఆపరేషన్స్ నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ తీసుకురావడం అయితేనేమి ఇవన్నీ కూడా చేపట్టడం జరిగింది ఇంకా ఎయిర్పోర్ట్కి సంబంధించి ఇవాళ సమావేశంలో మరి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు సిక్స్ మంత్స్లో ఎట్టి పరిస్థితుల్లో న్యూ టర్మినల్ బిల్డింగ్ ఓపెన్ చేయాలనేది అయితేనేమి ఇంకొన్ని ప్యాసెంజర్స్కి సంబంధించిన ఫెసిలిటీస్ విషయంలో తప్పకుండా ఒక సజెషన్ బాక్స్ పెట్టమని చెప్పినాము ఎయిర్పోర్ట్కి వచ్చే ప్యాసింజర్స్ ఎవరైనా ఏదైనా ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకున్నా ఏమైనా సలహా ఇవ్వాలనుకున్నా ఆ సజెషన్ బాక్స్లో వాళ్ళు ఫీడ్బ్యాక్ అయినా సలహా అయినా దాంట్లో డ్రాప్ చేస్తే తప్పకుండా అది ఎయిర్పోర్ట్ డైరెక్టర్ చదవాలా చదివి వాటిని చేతనైనంత వరకు వీలైనంత వరకు వాటిని అమల్లోకి తీసుకొచ్చే కార్యక్రమం చేయాలని చెప్పి కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం సో తప్పకుండా మరి ప్రజలందరూ కూడా దీనికి కోఆపరేట్ చేయమని చెప్పి అదేవిధంగా న్యూ రూట్స్ కూడా కొత్త రూట్స్ ఇప్పుడు హైదరాబాదు విజయవాడ అండ్ చెన్నై ఈ మూడు రూట్స్ ఉన్నాయి హైదరాబాద్ డైలీ ఫ్లైట్ ఉంది ఎప్పుడూ ఫుల్ ఉంటా ఉంది దాన్ని రోజుకు రెండు ఫ్లైట్లు వస్తే బాగుంటుందనే విషయం కూడా ఆ ప్రయత్నం కూడా మరి ఇవాటి నుంచి చేయబోతూ ఉన్నాం అదేవిధంగా చెన్నైకి విజయవాడకు డైలీ ఆల్టర్నేట్ డేస్ బదులు డైలీ ఒక ఫ్లైట్ ఉంటే మే మంచిదనే అభిప్రాయం కూడా వచ్చింది ఆ దిశగా కూడా ప్రయత్నం చేయబోతూ ఉన్నాము మరి బెంగళూరుకు కూడా ఒక డైలీ ఫ్లైట్ కావాలని చెప్పి మరి ఎయిర్పోర్ట్ డైరెక్టర్ గారు కలెక్టర్ గారు కూడా మరి తప్పకుండా మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం ఈ విషయంలో పుల్వెందల్లోనే కాదు శర్మన్న ఎక్కడ చూడు ఈ జిల్లాలో ఏ నియోజకవర్గం తీసుకున్నా రాష్ట్రంలో ఏ నియోజకవర్గం తీసుకున్నా ఈ కూటమి ప్రభుత్వం చేసేదల్లా ఒకటే ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను హెరాస్ చేయడము గ్రామాల్లో యానిమేటర్లను తీసేయడము ఉద్యోగాల నుంచి తీసేయడము ఎఫ్పి షాప్స్ అంటే రేషన్ షాపులు డీలర్షిప్పులు రద్దు చేయడము ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగించడము అంగన్వాడీ ఆయాలను టీచర్లను బలవంతంగా తొలగించడము కేవలం ఏ ఎక్కడ చూసుకున్నా వీళ్ళది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది ఎక్కడా జరగడం లేదు ఎక్కడ చూసినా కక్ష సాధింపే జరుగుతూ ఉంది దెర్ ఇస్ నో డెవలప్మెంట్ వాట్స్ ఎవర్ ఇందాక మీరు చెప్పినట్టు రైతుల గురించి నిన్న నిన్న జరిగిన ఇష్యూ అయితే కదా ఒక గవర్నమెంట్ ఆఫీసరు రైతుల దగ్గర శనగలకు డబ్బులు కట్టించుకొని అబ్స్కాండ్ అయిపోయినాడు అబ్స్కాండ్ అయిపోతే రైతులకు టయానికి శనగిత్తనాలు ఇలా వాళ్ళు మళ్ళీ బయట మార్కెట్లో కొనుక్కొని విత్తనం వేసుకున్నారు ఇరవై లక్షల రూపాయలు తీసుకొని అబ్స్కాండ్ అయిపోయినాడు ఎరువులకు డబ్బులు కట్టించుకొని అబ్స్కాండ్ అయిపోయినాడు